నమస్కారం. నమస్కారం నమస్కారం.
అయ్యా. నమస్తే అయ్యా.
అయ్యా
అయ్యగారు నమస్కారం. అయ్యగారు బాగున్నా అయ్యగారు.
బాగున్నావా బాబు? నన్ను చూడాలన్నావట కదా?
అవునయ్య గారు, మీ తర్వాత మాకింకెవరూ లేరనుకున్నాం, కానీ మీ వారసుడున్నాడయ్యా.
ఏమంటున్నారో నాకేం అర్థం కావడం లేదే.
మన Arjun గారినే.
అవునయ్యా.
అవునయ్యా, మన కుమార్కి కాళ్ళ దెబ్బలు తినగానే ఆయన కావాల్సిన డబ్బులన్నీ ఇచ్చి ఆయనే దగ్గర చూసుకున్నారయ్యా.
ఓ, నేనేమన్నా చెయ్యాలా?
వద్దయ్యా, ఇదే సరిపోద్దయ్యా. Arjun అయ్య గారికి మేము అందరూ కలిసి ఒక సన్మానం చేయాలనుకుంటున్నాం.
అవునయ్యా.
మీరు ఎలాగైనా అయ్యగారిని తీసుకొచ్చేయండి అయ్యా.
మీరు అడిగింది ఏది నేను కాదనలేదు. ఇప్పుడు ఏంటి, Arjun రావాలి అంతే కదా?
అవునయ్యా,
అవునయ్యా.
బంగళాకి రావడానికి ముందు ఇక్కడికి వస్తాడు, సరేనా?
చాలా సంతోషం అయ్యా.
చాలా thanks అయ్యా.
Arjun, వాళ్ళకు కావలసింది స్థలం, దాన్ని నువ్వు ఇప్పించావంటే నువ్వు అనుకుంటున్నట్టుగా రేపు బాలీవుడ్ సినిమాల్లో అందరి హీరోయిన్లతోనూ నువ్వు యాక్ట్ చేయొచ్చు. ప్రొడ్యూసర్స్ రెడీగా ఉన్నారు. ఇంతకన్నా ఏం కావాలయ్యా? Arjun, ఎందుకు ఆలోచిస్తున్నావు?
మామయ్య, నాన్నగారు దీనికి ఎలా ఒప్పుకుంటారు? ఆయన్ని కాదని నేనేమీ చేయలేను.
దానికో దారుంది. వచ్చే నెల మీ నాన్నకి శతాభిషేకం చేయబోతున్నారు. ఆ తర్వాత వారసుడుగా నిన్నే ప్రకటించాలి. ఆస్తులో ఉన్న హక్కులన్నీ నీకే వచ్చేస్తాయి. తర్వాత సంతకం నువ్వు పెట్టు, మిగతావి నేను చూసుకుంటా.
ఏమిటది? జమీందారికి ఇంకొక వారసుడా?
ఏం జరుగుతోంది ఇక్కడ? ఎవరిని అడిగి ఆ బంగళా నమ్మాలనుకుంటున్నారు?
ఎవరిని అడగాలి? ఒకరికి షష్ఠి పూర్తి జరుగుతున్నప్పుడు వారసుడు ఎవరని ప్రకటించి తీరాల్సిందేగా. ఏయ్యా స్వామీజీ, అర్థమయ్యేటట్టు చెప్పొచ్చుగా.
అది కాదండి, దేనికైనా సమయం సందర్భం చూడాలి కదా, అంతే కదయ్యా.
అందుకు సరైన సమయ సందర్భం వచ్చిందనే కదా మాట్లాడుతున్నా.
చెట్టు విరిసిందంటే కాయ కాయడానికి టైం చూడదు. అలాగే అవి జరగాల్సిన టైంలో జరిగితేనే దానికి మంచిది.
ఏంటి ఆయనేం మాట్లాడరని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారా? ఏవండి, మనకుండేది ఒకే ఒక కొడుకు. వాడు మనతో ఎక్కువగా అసలు లేడు. మీరు వాణ్ణి జమీందార్ వారసుడిగా చేస్తే మనకే గర్వంగా ఉంటుంది. అంతేకాకుండా వాడు ఎప్పుడూ మనతోనే ఉంటాడుగా.
అది ఇచ్చాను కదా, మళ్ళీ ఏమంటారా?
ఏమంటారు?
అయ్యగారు, మీరేం ఆలోచిస్తున్నారని నాకు తెలియట్లేదు. అయినా 25 సంవత్సరాలుగా నా మనసులో దాచిపెట్టుకున్న విషయాన్ని మీకు చెప్పాల్సిన సమయం వచ్చింది. అది మీ మంచి కోసమే అయినా ఇంతకాలంగా మీకు చెప్పలేకపోయినందుకు నన్ను క్షమించండి.
అసలు మీరేమంటున్నారు?
అయ్యగారు, మీ జాతకం ప్రకారం మీ జమీందారీ వారసుడు మీ పక్కన ఉంటే మీకు ప్రమాదమని, అందుకోసమే ఆసుపత్రిలో మీ ఇల్లాలకి బిడ్డ పుట్టింది. అదే సమయంలో చింతామణికి కూడా బిడ్డ పుట్టింది. ఇద్దరినీ మార్చేశాను.
జరగడానికి అవకాశం లేదు. చింతామణికి నేను చేసిన పాపానికి పరిహారంగా చింతామణికి పుట్టిన బిడ్డను నా భార్య దగ్గరకు, నా భార్యకు పుట్టిన బిడ్డను చింతామణి దగ్గరకు మార్చిన పాపాత్ముని నేను.
లేదయ్యా, నా జోస్యం అబద్ధం అవ్వదు. మీరు మీ భార్యని పెళ్లి చేసుకున్నప్పుడు మీకు 10 సంవత్సరాల బిడ్డలు పుట్టని చెప్పాను. జ్ఞాపకం ఉందయ్యా?
అవును,
ఇంకొక ఆడది మీ వల్ల గర్భవతి అయితేనే మీ ఇల్లాలకి కూడా పిల్లలు పుడతారని చెప్పాను. జరిగిందా లేదా?
జరిగింది.
ఇప్పుడు మీ లెక్క ప్రకారం నేను మార్చిన బిడ్డల్ని మీరు మార్చేసి ఉండుంటే ఆ బిడ్డలు పాత చోటుకే వచ్చి ఉండాలి కదా. మీరు ప్రాణాలతో ఉండి మాట్లాడేవారు కాదు కదా, మాట్లాడుతూ ఉన్నారు కదా. అప్పుడు నేను మార్చిపెట్టిందే నిజం, అదే సత్యం.
ఒకటే అయోమయంగా ఉంది.
నాకు అయోమయమే లేదు, తెలివిగానే ఉన్నాను. ఇప్పుడు నా మనసులో ఉన్న భారాన్నంతా తగ్గించుకున్నాను. ఆ దేవుడికే కృతజ్ఞతలు చెప్పాలి. బయలుదేరేదే అయ్యా, వస్తానయ్యా.
దీన్ని తీసుకెళ్లి ప్రూఫ్ సెక్షన్లో ఇవ్వు.
Okay sir.
నమి, 30వ తేదీ గుంటూరులో ఒక ఇంటర్వ్యూ ఉంది, దానికి నువ్వే వెళ్ళాలి.
చెప్పండి సార్. 30వ తారీఖును మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది సార్, దానికి నేను తప్పకుండా ఉండే తీరాలి. నేను ఆల్రెడీ లీవ్ కోసం అప్లై చేశాను సార్.
ఓ అలాగా. కొత్తగా ఒక అమ్మాయి జాబ్లో చేరింది, ఆ అమ్మాయి పేరేంటి?
అవును సార్. సార్, తన పేరు రోజ్.
రోజ్. తనని రమ్మని చెప్పు.
ఓకే సార్, రమ్మని చెప్తాను సార్.
ఓకే ఓకే సార్, బ్రహ్మాండంగా చేద్దాం. కవర్ స్టోరీతో అదరగొట్టేద్దాం సార్. నేను చూసుకుంటాను Sir.
Excuse me sir.
Yes. రామ్మా, లోపలికి రా,
Yeah,
కూర్చోమ్మా.
it's okay sir.
First time చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే కవర్ స్టోరీ చేయబోతున్నాం. మన అభిమాన హీరో Arjun వాళ్ళ ఊర్లో జమీందారుగా పదవి స్వీకరించబోతున్నారు. దాన్ని ఫుల్ అండ్ ఫుల్గా నువ్వే కవర్ చేయాలి.
Thank you so much sir.
దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ Namitha చెప్పింది, తన ఫాలో అవ్వు.
Thank you sir.
ఓకేమ్మా.
రే మామా, మన ఊరి పేరు నిలబెట్టాలరా, దుమ్ము లేపేయాలరా.
దానికేంట్రా, అదరగొట్టేస్తాం.
రే Arjun, ఒకటి కొట్టు లేదంటే చెప్పు. నీ పాటి కొడుతూనే ఉన్నావు.
విషయం ఏంటని చెప్తే నాకు వడకొనిస్తావా?
విషయం అంటే చెప్పు, వడ కొన్నిసార్లని తర్వాత ఆలోచిస్తాం.
మన జమీన్ వారసుడు, నమ్మకానికి మరో పేరు మన Arjun గారు రేపు వస్తున్నారు. ఏయ్, మంచి విషయం చెప్తే అందరూ చావింట్లో ఉన్నట్టున్నారంటే.
అది సరే, నీకు ఈ న్యూస్ చెప్పింది ఎవరు?
మన జమీనయ్య గారే. ఎప్పుడు? 5 నిమిషాల ముందే.
పోరా పంది, అక్కడ చూర్రా.
ఓరి నాయన, 5 నిమిషాల ముందే కదరా న్యూస్ వచ్చింది, అప్పటికే ఫ్లస్సా?
అభిమాన నాయకుడి అభిమానులు అంటే ఇలాగే ఉంటారా?
ఏయ్, విషయం చెప్తే వడకొనిస్తానన్నావు కదరా.
వడే కదా, ఇదిగో తీసుకో.
దేనికి కొట్టావురా?
మా భాషలో దీన్నే వడంటారు.
ఒక నిమిషం.
ఏంటి, ఎందుకు కొట్టావురా?
నాకొక్క వడ చాలు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు. ఏంటిది అసలు? ఏం చెప్పాలి? ఎవర్రా ఇచ్చింది రేయ్? వెంటనే బయలుదేరి చెరువు గట్టు దగ్గరికి రావాలి. ఎవరిది?
అన్నయ్య, ఇది చూసారా? ఊరంతా ఫ్లెక్స్ వేసేశారు.
ఏంటి మామయ్య ఇదంతా?
అర్థం కాలేదు. ఆ రోజు వాళ్ళు డబ్బులు అడిగి మన దగ్గరికి వచ్చారు కదా, అందుకే పోస్టర్లు వేసి మనల్ని అవమానించాలనుకుంటున్నారు. ఇదంతా నీ బాబుకు తెలియకుండా ఉంటుందా?
వాళ్ళేంటో అని చూపించేశారుగా.
మామయ్య, ఇప్పుడే జ్ఞాపకం వచ్చింది. నాన్న వచ్చేదారిలో దొండపాడుకు వెళ్ళి వాళ్ళని కలిసి రమ్మన్నారు.
మీరు ఓర్పుగా ఉండండి, అవన్నీ నేను చూసుకుంటాను.
అలాగే మామయ్య, ఓకే. అడవికి రాజేరా సింహం, 10 మంది అభిమానులు కలిసి పెట్టేదేరా సంఘం. నాయకుడా, మీరే మాకు మేలిమి బంగారం. మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళు అయిపోతారు అంతం. జాగ్రత్తగా చూడకన్నా నీ మాటలే ఉరుములు, తర్వాత నీ శత్రువు కనిపిస్తాయి చుక్కలు. నువ్వు థియేటర్లో ఆడేది ఆట, అది మీ అభిమానులందరికీ మంచి వేట.
ఏయ్ ఏయ్, కారంతా అక్కడికి వెళ్తుందిరా, నువ్వు అట్లా వాగుతున్నావు నా. ఏంట్రయ్యా?
ఏంటన్నా ఏమైంది?
లేదు, బళ్ళన్నీ ఇక్కడ నిలబడకుండా బంగ్లాకే వెళ్ళిపోయాయంట కదా.
అన్నా అలాంటిదేమీ ఉండదు. చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చాడు కదా, రెస్ట్ తీసుకోవడానికి బంగ్లాకి వెళ్ళుంటాడు. రెస్ట్ తీసుకుని వచ్చేస్తాడు.
నువ్వు చెప్పింది నిజమే. మనం తిన్నగా వెళ్ళి ఇంట్లోనే కలుద్దాం, ఏమంటారు?
వెళ్ళి చూద్దాం.
సరే రండి, ఇంటికి వెళ్ళే కలుద్దాం.
ఏమయ్యా, మన కర్ణ రానివయ్యా.
రేయ్, వాడేరా నాయకుడు. మనకంటే ముందు ఆయన ఆహ్వానించడానికి వాడు వెయిట్ చేస్తుంటారా?
పదండి పదండి పదండి.
రండిరా.
హాయ్ అమ్మా. నమస్కారం అండి.
నమస్కారం.
Hi aunty.
ఎలా ఉన్నావు బాబు?
బాగున్నానమ్మా.
తీసుకో, లోపలికి రా బాబు.
అలాగే అమ్మా.
ప్రయాణం అంతా బాగా జరిగిందా?
బాగుందమ్మా. నాన్నా
నేను నీకేం చెప్పాను? తిన్నగా ఎందుకు ఇక్కడికొచ్చా?
అర్థం కాలేదు నాన్న.
నువ్వు వస్తావని, నిన్ను చూడాలని అక్కడ ఊరు జనం అంతా నీకోసం ఎదురు చూస్తున్నారు. అది మరిచిపోయి తిన్నగా నువ్వు ఇక్కడికొస్తావా? ఇదేనా మన జమీందారీతనానికి గౌరవం?
మరి నేరుగా అక్కడికి వెళ్ళి వాళ్ళ ముందు ఈ అని పళ్ళు చూపించి వస్తేనే మనకి గౌరవమా?
ఇది మా ఇంటి గౌరవం, ఇందులో ఎవరూ కలుగు చేసుకోకూడదు.
ఏ రోజైతే నా చెల్లెల్ని కావాలని మరి తాళికట్టి తీసుకొచ్చారో ఆ రోజే మేము మీ కుటుంబంలో చేరిపోయాము. మాకు హక్కు ఉంది కదా. ఏంటి అల్లుడు మాట్లాడకుండా ఉంటే ఏంటి అర్థం? మీరు వివరంగా చెప్పండి.
నాన్న, దేన్ని ఎప్పుడు ఎలా చేయాలో మాకు తెలుసు, మీరు ఊరుకోండి.
ఏంట్రా అన్నా,
ఏమండి? ఏంటి?
నేను చూస్తూనే ఉన్నాను, పొగరగా మాట్లాడుతున్నావు. వెళ్ళరా ఇక్కడి నుంచే. ముందు మనిషిని మనిషిగా గౌరవించడం నేర్చుకో.
ఏమండి, కోప్పడకండి. ఎన్నో మొక్కులు తర్వాత కన్నబిడ్డ Arjun. నాన్న ఇప్పటి వరకు ఇచ్చిన మాట నిలబెట్టకుండా అస్సలు లేరు. నువ్వెందుకైనా నాన్న చెప్పినట్టుగా వెళ్ళి వాళ్ళందర్నీ కలిసిరా.
అమ్మా చెల్లెమ్మా, వాళ్ళు మనల్ని అవమానించాలనుకుంటుంటే నువ్వు ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు.
ఎలాగో చావండి.
ఏవండి, ఒక్క నిమిషం, నేను చెప్పే.
అయ్యగారు.